మనలో చాలామంది గొప్ప కలలతో జీవితం ప్రారంభిస్తారు. కానీ ఒక చిన్న సందేహం, మానేస్తారు. అసలు ఏం చేయాలో తెలిసినా మనల్ని మనమే ఆపుకుంటాం. ఈరోజు మీకు చెబుతున్న కథ ఓ చిన్న అబ్బాయి గురించి. ఇతని పేరు అర్జున్. ఇతడి ఊర్లో చిన్నపాటి కుటుంబం నుంచి వచ్చినవాడు. కానీ కల మాత్రం పెద్దది, ఒక వ్యాపారవేత్త అవ్వడం. అర్జున్ స్కూల్ ముగిసిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళంతా ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారు. కానీ అర్జున్ వ్యాపారం చేయాలని భావిస్తున్నాడు. అందరూ నవ్వుతారు. నీ దగ్గర డబ్బే లేదు, నాలెడ్జ్ లేదు, ఎవరి సపోర్టు కూడా లేదు. అతని మనసులో కూడా సందేహాలు మొదలయ్యాయి. నిజంగా నేను చేయగలనా? ఫెయిలైతే ఏం చేయాలి? కానీ ఓ రోజు అతడి తల్లి ఒక మాట చెప్పింది. నువ్వు నిన్ను నమ్ముకోకపోతే ప్రపంచం నిన్ను ఎలా నమ్ముతుందిరా బాబూ అని ఆ తల్లి మాటలు విన్నాడు. అదే మాట అతడి జీవితాన్నే మార్చేసింది. అర్జున్ దగ్గర కేవలం 300 మాత్రమే ఉన్నాయి. అతడు మొదట ఒక చిన్న ఫాస్ట్ ఫుడ్ కార్ట్ పెట్టాడు. స్వయంగా వంట చేస్తూ తనే సర్వ్ కూడా చేసేవాడు. మొదట రోజున 5 మంది మాత్రమే వచ్చారు. రెండో రోజు ముగ్గురు మాత్రమే వచ్చారు. మళ్ళీ సందేహం వచ్చింది, మానేద్దామా అని. కానీ ఈసారి అతను ఆ సందేహాన్ని తట్టుకొని నిలబడ్డాడు. రోజు రోజుకి అతని కస్టమర్లు పెరుగుతూనే ఉన్నారు. 6 నెలల్లో అర్జున్ ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు అర్జున్ ఆ ఊర్లో సక్సెస్ఫుల్ బిజినెస్ ఓనర్. 10 మంది జాబ్ ఇచ్చే స్థితికి వచ్చాడు. అతడు అప్పుడు చెప్పాడు, ఒక అడుగు వేయడం వల్లే నేను ఇంకా 1000 అడుగులు నడిచాను. విజయం అంటే పెద్దదిగా మొదలు పెట్టాలనే కాదు, మొదలు పెట్టడం అసలు గెలుపు. ప్రతి ఒక్కరికి ఈ జీవితం ఒక అవకాశమే. సందేహం వద్దు, మొదలుపెట్టు మిత్రమా. నువ్వు ఒక అడుగు ముందుకేస్తేనే 10 అడుగులు ఎలా వేయాలో తెలుస్తుంది. జీవితంలో కూడా ఏదైనా ప్రారంభించాలనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకుండా ఈరోజు మొదలుపెట్టు మిత్రమా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి. మరియు ఈ వీడియోకి మీరిచ్చే లైక్ నన్నెంతో ప్రేరేపించిన వారు అవుతారు.